Everyone, welcome back to my channel. మీకు టైటిల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాము. bhairavakona వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. ఇది మన nellore నుంచి almost one forty to one fifty kilometers ఉంటుంది. udayagiri నుంచి అయితే ఫార్టీ త్రీ కిలోమీటర్స్. మేము ఈ వ్యాన్లో వెళ్ళాము. ఈ వ్యాన్ అయితే చాలా కంఫర్ట్ ఉండింది.
ఇలాంటి వ్యాన్లో వెళ్ళడం ఫస్ట్ టైం నేనైతేను. వీళ్ళందరితో కలిసి వెళ్ళాము trip అయితేను. వ్యాన్లో జర్నీలో విష్ణు పారాయణ అవన్నీ కూడా చేసాము. trip అయితే బాగుండింది. మాకు టూ అండ్ హాఫ్ అవర్ పైన పట్టింది జర్నీ. మేము మిడిల్లో ఇంకో టెంపుల్ కూడా చూసుకున్నాము. టెంపుల్ కొంచెం కిందకు ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ అలా నడవాల్సి వస్తుంది. కానీ రోడ్ లాగా ఉంది నీట్గా, ఏమి ఇబ్బంది లేదు. ఫుల్ nature, చాలా పీస్ఫుల్గా ఉండింది టెంపుల్ అయితేను. అక్కడ బాల భైరవ స్వామి ఉన్నారు, ammavaru, shiva ఉన్నారు. shiva ఎయిట్ కేవ్స్లో ఉన్నారనమాట. ఒక కొండని ఎయిట్ కేవ్స్గా చెక్కున్నారు. అది చాలా డిఫరెంట్గా ఉండింది. అందరం అక్కడ అమ్మవారి దగ్గర అన్ని దగ్గర పూజ చేయించుకున్నాము. ఆ వాటర్ ఫాల్స్ ఇక్కడ గుడి దాకా కూడా వస్తున్నాయి. అడవి కదా, చుట్టూరు కోతులు ఎక్కువ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి మీ వస్తువులతో. ఇక్కడ ఎనిమిది కేవ్స్లో ఒక్కొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించున్నారు. ఒక్కొక్క లింగము ఒక్కొక్క అవతారంలో ఉన్నారు. చాలా డిఫరెంట్గా ఉండింది. అక్కడ ఇంకొంచెం కొండ ఎక్కితే ఇంకో ammavaru ఉన్నారు. అక్కడ ఎప్పుడు అఖండ దీపం వెలుగుతూనే ఉంటుందంట. అక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు దగ్గర మనం మనసులో కోరికలు కోరుకొని దారం కడితే నెరవేరుతాయని అక్కడ నమ్మకం అంట. సో మేము కూడా చేసాము. ఇప్పుడు మనము వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాము. టెంపుల్కి వాటర్ ఫాల్స్కి ఒక ఫైవ్ మినిట్స్ వాక్ అంతేను. మేము పోయినప్పుడు వాటర్ ఫాల్స్ పెద్ద లేదు కానీ ఉన్నాయి. నవంబరు అప్పుడు డిసెంబర్ అయితే బాగా ఎక్కువ ఉంటుందంట ఫ్లో. కానీ చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉన్నింది. వాటర్ అయితే ఎంత కూల్గా ఉన్నాయో, మేము ఆఫ్టర్నూన్ వెళ్ళినా అంత చల్లగా ఉన్నింది. మా దక్షిణ అయితే బాగా ఎంజాయ్ చేశాడు. వాటర్లో దిగాడు, కొంచెం సేపు ఆడిచ్చాము. అక్కడ ఫొటోస్ అవి తీసుకున్నాము. చూడండి వాటర్ కూడా ఎంత ప్యూర్గా ఉన్నాయో. కొంచెం సేపు అక్కడ ఎంజాయ్ చేసి రిటర్న్ అయిపోయాము. మేము ఫుడ్స్ అవి మేమే తయారు చేసుకొని తీసుకెళ్ళాము. ఒక దగ్గర ఆగి అందరము కూర్చొని అక్కడే లంచ్ చేసాము. ఆ టెంపుల్ దగ్గర అయితే పెద్ద షాప్స్ అవి ఏం లేవు. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మీరు ఫుడ్ తీసుకొని వెళ్ళడమే better. Thanks for watching. Subscribe to my channel.